Hello
Hello
hello hello
hello
hello hello
Hello,
నమస్కారం అండి. ఎవరు మాట్లాడుతున్నారు?
శ్రీనివాసులు అండి, కోదాడ నుంచి.
గోదావరి నుంచి శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి, చెప్పండి.
శ్రీనివాస్ గారు, టీ వాల్యూమ్ పూర్తిగా తగ్గించుకోండి.
హలో,
శ్రీనివాస్ గారు, టీ వాల్యూమ్ తగ్గించుకోండి.
తగ్గించామండి, తగ్గించామండి.
వినపడుతుందండి శ్రీనివాస్ గారు?
వినపడుతుంది.
ఓకే అండి. శ్రీనివాస్ గారు, ఎవరి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారండి?
ఇప్పుడు మా అబ్బాయిది మ్యారేజ్ విషయం ఒకటి, తర్వాత ఉద్యోగం ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది అనేది అడుగుదామని.
ముందుగా ఉద్యోగం గురించి అడగండి. మరి మీ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ తొమ్మిది మూడు తొంభై నాలుగు.
తొమ్మిది మూడు తొంభై నాలుగు. సమయం చెప్తారా?
సమయం రాత్రి రెండు నలభై ఐదు, తెల్లవారితే పదో తారీఖు.
మరి ఆ విధంగా చూసుకుంటున్నట్లయితే రాత్రి రెండు ఏం గురుగారు పది వస్తుందా?
ఒక తెల్లవారితే పదని చెప్పారు.
రెండు ముప్పావు, రెండు నలభై ఐదు.
తెల్లారితే పది.
ప్లీజ్.
తెల్లవారితే పదో తారీఖు శివరాత్రి పండగ,
ఓకే అండి. ప్లేస్ చెప్పండి, ఎక్కడ జన్మించారు?
కోదాడ.
కోదాడ. ఓకే అండి. మరి మీ అబ్బాయి గురించి ఏం తెలుసుకో తెలుసుకోవాలనుకుంటున్నారు గురుగారికి తెలియజేయండి. మాట్లాడండి గురుగారితో.
నమస్కారం అండి గురువు గారు.
జై శ్రీమన్నారాయణ స్వామి, చెప్పండి.
ఇప్పుడు మా బాబుది మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అని అడుగుదామని.
మ్యారేజ్ అండి? ఉద్యోగం మ్యారేజ్ రెండు అన్నారు కదా.
రెండోది ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది అని.
ఓకే. ధనిష్ట నక్షత్రం అయిందండి, మకర రాశి. ధనిష్ట మకర రాశి. ఓకే. ఉద్యోగ స్థానం బాగానే ఉందండి. ప్రమోషన్స్ గురించి ప్రమోషన్ గురించి అడిగారు కదా. ఓకే, ఒక్క నిమిషం అండి. ఒకటి పగడం పెట్టించండి మీ అబ్బాయికి, ఉంగరం వేలికి.
ఏంటండి?
ఒక ఒకటి పగడం పెట్టించండి అండి బాబుకి, ఉంగరం వేలికి.
ఏ చెయ్యి,
ఏదండి,
ఏ చేతికి పెట్టాలి అంటున్నా?
కుడి చేయి ఉంగరం వేలికి ఒక పగడం పెట్టించండి. బొబ్బర్లు అనేవి ఒక మూడు శుక్రవారాలు కానీ ఐదు శుక్రవారాలు బొబ్బర్లు దానం ఇవ్వండి. దానం ఇస్తే కొద్దిగా ప్రమోషన్కిను పెళ్లికి సంబంధించిన పనులన్నీ కూడా కొద్దిగా ముందుకు వెళ్తాయి. మీరు ఇప్పుడైతే కొద్దిగా మ్యారేజ్ అనేది కొద్దిగా డిలే అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్ అయితే కనుక ఈ రెండు నెలల్లో వచ్చేస్తుందండి. మ్యారేజ్ మాత్రం కొద్దిగా డిలే సూచిస్తుంది.
అయితే బొబ్బర్లు దానం ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి?
బ్రాహ్మణులకు ఎవరికైనా దానం ఇవ్వండి.
సర్లే. ఎన్ని వారాలు?
ఒక ఐదు శుక్రవారాలు ఇవ్వండి. ఇచ్చి బాగా విష్ణువుకు సంబంధించిన ఆరాధన చేయండి.
ఐదు.
చేస్తే కనుక కొద్దిగా అన్ని పరాలుగా సెట్ అవుతుంది. మీరు అనుకున్న పనులు మూవ్ అవుతాయండి.
ఓకే అండి, thank you.
okay, శుభం.